హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మా ఇంట్లో సండే మెనూ వచ్చేసి chicken biryani అయితే చేశానండి. దాని తర్వాత మటన్ కర్రీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత జ్యూసీగాను ఎంత బాగుండిద్దో అసలు. దాని తర్వాత నేనైతే ఇందులోకి కలుపుడు కోసం ఇదిగోండి మటన్ దాల్చా చేశానండి. ఎప్పుడు దాల్చా మామూలుగానే చేస్తున్నాం కదా, ఇవాళ మటన్ వేసి చేద్దామని చెప్పి చేశాను. ఎంత టేస్టీగా ఉందో తెలుసా. ఇవన్నీ చేసిన తర్వాత పాయసం కంపల్సరీగా ఉండాల్సిందే కదా ఫ్రెండ్స్. బాస్మతి సగ్గుబియ్యం పాయసం కూడా చేశానండి. ఇవన్నీ చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే సండే స్పెషల్గా టిఫిన్ సెక్షన్గా గారె చికెన్ కర్రీ అయితే చేశానండి. ఇదిగోండి పిండి రుబ్బుకున్నాను కదా, దాని తర్వాత ఇది పిండి కాసేపు పెట్టేసి ఈ గారెలోకి చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత ఎమ్మీగా ఉంటుంది. కుక్కర్లో టూ విజిల్స్లో అయితే అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీ అన్నీ ఈ వీడియో వీడియోస్లో ఉన్నాయి, చూడండి ఒకసారి మీరు. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి అసలు ఎంత గ్రేవీగా ఎంత టేస్టీగా అసలు మామూలుగా ఉండదు. ఇదిగోండి పచ్చి పచ్చడి కూడా చేశాను, పల్లి కొబ్బరి పచ్చడి అండి. దాని తర్వాత ఇప్పుడైతే గారెలు అయితే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, చుక్క నూనె కూడా పీల్చుకోలేకుండా అసలు గారెలు ఎంత టేస్టీగా ఎంత స్మూత్గా ఉన్నాయో తెలుసా ఫ్రెండ్స్, అంత టేస్ట్ అయితే ఉంది మరి. ఇప్పుడైతే లంచ్ సెక్షన్గా మటన్ దాల్చా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మటన్ వేసేసి బాగా కూరగాయలన్నీ వేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి ముందుగా ఒక ఫోర్ విజిల్స్ అయితే రావాలండి. దాని తర్వాత నేనైతే పచ్చనిపప్పు కందిపప్పు రెండు ఉడకబెట్టేసి అందులో కొద్దిగా చింతపండు రసం వేసేసి పెట్టేశానండి. దాని తర్వాత ఇవి విజిల్స్ వచ్చిన తర్వాత మనమైతే ఆ పప్పు కూడా అందులో వేసేసి బాయిల్ చేసేయాలి. చూడండి ఇదైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అవ్వాలి. మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా సరే కర్రీస్లోకి కొద్దిగా కొబ్బరి, కొద్దిగా గసగసాలు, నువ్వులు, పుచ్చపప్పు, జీడిపప్పు పేస్ట్ వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే త్రీ కేజెస్ chicken biryani అయితే చేస్తున్నానండి. త్రీ కేజెస్ రైస్ అయితే రైస్, త్రీ కేజెస్ చికెన్. ఈ చికెన్లోకి మ్యారినేట్ చేయడానికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, పెరుగు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి కాసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను కలిపి. అప్పుడు మనకి ఉప్పు కారం పసుపు అన్నీ పట్టి చికెన్ చాలా స్మూతీగానే జ్యూసీగా ఉండిద్దండి. ఇప్పుడైతే ఈ మటన్ కర్రీ ఇలా అవుతూ ఉండిద్ది. ఇప్పుడైతే chicken biryani అయితే ప్రిపేర్ చేస్తాను.
మీరు ఈ chicken biryani మొత్తం వీడియో చూడాలనుకుంటున్నారా? అయితే నా వీడియోలో ఉంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. chicken biryani ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. బాస్మతి రైస్, మామూలు రైస్ chicken biryani అండి. ఇప్పుడు chicken biryani కూడా అయిపోయింది కదా. దాని తర్వాత ఇదిగోండి పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పాయసం కూడా నా వీడియోస్లో అయితే ఉంది, ఒకసారి చూడండి. బాస్మతి సగ్గుబియ్యం పాయసం. ఇవాళ సండే మెనూ అయితే మా ఇంట్లో అయితే ఇదిగోండి చికెన్ దమ్ బిర్యానీ. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడితే ఎంత టేస్టీగా ఉందో. ఇదిగోండి మటన్ కర్రీ గ్రేవీతో చూడండి ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. దాని తర్వాత మటన్ దాల్చా కూడా చాలా టేస్టీగా అయితే చేశానండి. పాయసం అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి, అంత టేస్ట్ అయితే ఉంది ఉంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా సండే మెనూ అయితే ఇవాళ మా ఇంట్లో అయితే ఇలా ప్రిపేర్ చేసామండి. మా సండే మెనూ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.